Hi friends, welcome to SMS study circle. So మనం 9th class బయాలజీలో భాగంగా లాస్ట్ కణం మౌలిక ప్రమాణంలో part-6 దాకా చెప్పుకున్నాం friends. This is last part, part-6. దీంతో మనకి కణం మౌలిక ప్రమాణం అనేటటువంటి చాప్టర్ అనేది ఫస్ట్ యూనిట్ ఏదైతే ఉంటుందో అది కంప్లీట్ అయిపోతుంది. సో ఇందులో మనం లాస్ట్ పార్ట్ లో భాగంగా కణాంగాలు డిస్కస్ చేసుకుంటా ఉన్నాం. ఆ కణాంగాలలో మొత్తం మన 9th class text book లో 6 కణాంగాల గురించి ఇచ్చాడు ఫ్రెండ్స్. అందులో 3 కణాంగాలు మనం కంప్లీట్ చేసాం. 3 కణాంగాలు కంప్లీట్ చేసాం. ప్లాస్టిడ్స్ ఒకటి, మైటోకాండ్రియా ఒకటి, రిక్తిక ఒకటి, ఇవి 3 కంప్లీట్ చేసాం. సో ఇప్పుడు మనకి ఈ పార్ట్ లో భాగంగా అంతర్జీవ ద్రవ్యజాలం ఒకటి, గాల్జీ సంక్లిష్టం, లైసోజోములు గురించి చూద్దాం ఫ్రెండ్స్. సో దీంతో మనకి ఫస్ట్ యూనిట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఇందులో మొదటగా లైసోజోములు గురించి చూద్దాం. లైసోజోములు. సో లైసోజోములు అనేవి ఒక ప్రత్యేకమైన కణాంగాలు ఫ్రెండ్స్. సో అవి జీర్ణ ఎంజైమ్లతో ఏర్పడతాయి. జీర్ణ ఎంజైమ్లతో ఏర్పడేటటువంటి కణాంగాలు ఏందయ్యా అంటే లైసోజోములు. ఆ ఎంజైమ్లు అనేవి దేనితో తయారు చేయబడతాయి అంటే ఆర్ఈఆర్. ఆర్ఈఆర్ అంటే ఆర్ఈఆర్ అనేది ఒక అంతర్జీవ ద్రవ్యజాలం అనేటటువంటి కణాంగానికి సంబంధించినటువంటిది ఆర్ఈఆర్. అది మనం తర్వాత అంతర్జీవ ద్రవ్యజాలం గురించి ఇది డిస్కస్ చేసేటప్పుడు దాంట్లో వస్తుంది ఫ్రెండ్స్, అక్కడ చూద్దాం. సో ఈ లైసోజోములు అనేవి జీర్ణ ఎంజైమ్లతో నిండి ఉంటాయి. అలాంటి ఎంజైమ్లు ఆర్ఈఆర్ చేత తయారు చేయబడతాయి. ఆర్ఈఆర్ చేత తయారు చేయబడతాయి. ఈ లైసోజోములు అనేటటువంటి కణాంగాలు కణ వ్యర్థాలను విసర్జించేటటువంటి ఒక వ్యవస్థగా పనిచేస్తాయి. దేంట్లో? కణంలో. కణంలో వ్యర్థాలను విసర్జించడానికి ఒక వ్యవస్థగా పనిచేసేది ఏందయ్యా అంటే లైసోజోములు. అందుకే కణాన్ని అది శుభ్రంగా ఉంచుతాయి. అంటే ఎలా విసర్జిస్తా విసర్జిస్తా కణాన్ని శుభ్రంగా ఉంచడానికి సహాయపడేటటువంటి కణాంగం ఏది అని ఎగ్జామ్ లో అడిగినప్పుడు మనం లైసోజోములను ఆన్సర్ చేయాలి ఫ్రెండ్స్. సో కణాన్ని శుభ్రంగా ఉంచడానికి ఉపయోగపడేటటువంటి కణాంగం ఏదయ్యా అంటే లైసోజోములు. మరి అవి కణాన్ని శుభ్రంగా ఉంచడం అంటే దాని అర్థం ఏంటంటే బయట నుంచి పదార్థాలు ఏవైనా వచ్చినా, లేకపోతే పాతబడిపోయిన కణాంగాలు ఏమన్నా కణం లోపల ఉన్నా, ఒక కణం లోపల పాతబడిపోయిన కణాంగాలు ఉన్నా, అంటే మనకు నంబర్ ఆఫ్ కణాంగాలు ఉన్నాయి, వాటిలో ఏదైనా కణాంగం అనేది పాతబడిపోయినా, లేదా బయట నుంచి ఏదైనా అన్వాంటెడ్ వేస్ట్ మెటీరియల్, ఏదైనా వేస్ట్ పదార్థం ఏదైనా లోపలికి వచ్చినా కూడా వాటిని జీర్ణం చేయడం ద్వారా కణాన్ని శుభ్రంగా ఉంచుతాయి. కణాన్ని శుభ్రంగా ఉంచుతాయి. మరి ఆ ప్రాసెస్ ని జరిపేటటువంటిది ఎవరయ్యా అంటే లైసోజోములు.
సో అలాంటిది లైసోజోముల్లో సేంద్రియ పదార్థాలను విచ్ఛిన్నం చేసే ఎంజైములు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. లైసోజోములో సేంద్రియ పదార్థాలను విచ్ఛిన్నం చేసేటటువంటి ఎంజైములు కూడా ఉంటాయి. మరి అలాంటి ఎంజైములు ఉన్నాయి కాబట్టే ఆ ఎంజైమ్లు ఏం చేస్తాయంటే సంక్లిష్ట పదార్థాలను సరళ పదార్థాలుగా మారుస్తాయి. సంక్లిష్ట పదార్థాలని సరళ పదార్థాలుగా మారుస్తాయి ఫ్రెండ్స్. సంక్లిష్ట పదార్థాలని సరళ పదార్థాలుగా మారుస్తాయి. అలాగే లైసోజోములు ఇంకొక ఇంపార్టెంట్ ప్రాపర్టీ ఏందయ్యా అంటే కణం దెబ్బతిన్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక కణం దెబ్బతింటున్నప్పుడు, ఆ కణం దెబ్బతిన్నప్పుడు వాటి లోపల ఉండేటటువంటి లైసోజోములు పగిలిపోయి ఎంజైమ్లు రిలీజ్ చేస్తాయి. ఆ ఎంజైమ్లు రిలీజ్ చేసి ఆ రిలీజ్ చేసినటువంటి ఎంజైమ్లు అదే కణాన్ని జీర్ణం చేస్తాయి. అదే కణాన్ని జీర్ణం చేస్తాయి. కాబట్టే దీన్ని మనం స్వయం విచ్చిత్తి సంచులు అంటాం. Suicide bags of a cell అని అంటారు ఫ్రెండ్స్. దేన్ని? లైసోజోములని. ఎందుకు? కణం దెబ్బతిన్నప్పుడు, కణం దెబ్బతిని అది పగిలిపోయినప్పుడు దాంట్లో ఉన్నటువంటి లైసోజోములు పగిలిపోయి, కణం దెబ్బతిన్నప్పుడు దాంట్లో ఉన్నటువంటి లైసోజోములు పగిలిపోయి ఎంజైమ్లు బయటకు వస్తాయి. ఆ ఎంజైమ్లు ఆ కణాన్ని జీర్ణం చేస్తాయి. అందుకనే మనం అటువంటి లైసోజోములు ఏమంటామంటే స్వయం విచిత్తి సంచులు. చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. స్వయం విచిత్తి సంచులు, suicide bags of the cell అంటారు. Suicide bags of a cell అని అంటారు. ఇంకొకసారి చూడండి ఫ్రెండ్స్, ఫైనల్ గా లైసోజోముల గురించి. లైసోజోములు అనేవి జీర్ణ ఎంజైమ్లతో నిండి ఉంటాయి. జీర్ణ ఎంజైమ్లతో నిండి ఉంటాయి. అలాంటి ఎంజైమ్లు దేంతో తయారు చేయబడతాయి? RER తో తయారు చేయబడతాయి. ఈ రెండు ఒక పాయింట్ గా గుర్తుపెట్టుకోండి. జీర్ణ ఎంజైమ్లతో నిండి ఉంటాయి, ఆ ఎంజైమ్లు RER చేత తయారు చేయబడతాయి. అలాంటి లైసోజోములు కణ వ్యర్థాలను విసర్జిస్తాయి. మరి విసర్జిస్తున్నాయి కాబట్టి కణాన్ని శుభ్రంగా ఉంచుతాయి. మరి విసర్జించడం అంటే బయటి పదార్థాలు ఏమైనా అన్వాంటెడ్ గా లోపలికి వచ్చినా, లేదా ఆల్రెడీ లోపల ఉన్న కణాంగాలలో ఏదైనా కణాంగం పాతబడిపోయి పని చేయకపోయినా వాటిని జీర్ణం చేయడం ద్వారా కణాన్ని శుభ్రంగా ఉంచుతాయి. కణాన్ని శుభ్రంగా ఉంచుతాయి. ఈ రెండు పాయింట్స్ ఒక పాయింట్ గా గుర్తుపెట్టుకోండి. అలాగే అదే లైసోజోముల్లో కొన్ని ఎంజైమ్లు ఉంటాయి. సేంద్రియ పదార్థాలను విచ్ఛిన్నం చేసే ఎంజైమ్లు ఉంటాయి. సేంద్రియ పదార్థాలను విచ్ఛిన్నం చేసే ఎంజైమ్లు కూడా ఉంటాయి. మరి అలాంటి ఎంజైమ్లు ఏం చేస్తాయంటే సంక్లిష్ట పదార్థాలను సరళ పదార్థాలుగా మారుస్తాయి. ఈ రెండు కలిపి ఒక పాయింట్ గా గుర్తుపెట్టుకోండి. సో 3 పాయింట్స్ వచ్చినట్టు మనకి ఇక్కడికి. సో ఇది ఒక పాయింట్, 4 పాయింట్స్ మొత్తం. ఏది? కణం దెబ్బతిన్నప్పుడు కణం లోపల ఉన్నటువంటి లైసోజోమ్లు పగిలిపోయి దాని లోపల ఉన్న ఎంజైమ్లు బయటకు వచ్చి ఆ వచ్చినటువంటి ఎంజైమ్లు ఆ కణాన్ని జీర్ణం చేస్తాయి. కాబట్టి దాన్ని ఏమన్నామంటే మనం suicide bags of a cell, స్వయం విచిత్తి సంచులు అన్నాం. మొత్తం 4 పాయింట్స్ ఫ్రెండ్స్. మీరు మనకి టెక్స్ట్ బుక్ లో ఇచ్చినటువంటి లైసోజోములకు సంబంధించి మొత్తం 4 పాయింట్లుగా గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్క పాయింట్ 2 సబ్ పాయింట్స్ ఉంటాయి. మొత్తం 8 పాయింట్లు చదివితే మనం లైసోజోములు కంప్లీట్ చేసినట్టు. ఇది ఫ్రెండ్స్ లైసోజోముల గురించి మనకి ఇచ్చినటువంటి text book points. And next Golgi సంక్లిష్టం. నెక్స్ట్ గాల్జీ సంక్లిష్టం చూడండి ఫ్రెండ్స్ ఒక్కసారి.
రైట్, గాల్జీ సంక్లిష్టం చాలా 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 ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మొన్న రీసెంట్ గా జరిగినటువంటి టెట్ స్కూల్ అసిస్టెంట్ పేపర్లు చూసుకుంటే అందులో ఈ గాల్జీ సంక్లిష్టంలోనే మనకి బిట్ పడింది. ఎక్కడెక్కడ పడిందో నేను చెప్తాను చూడండి ఫ్రెండ్స్ ఒక్కసారి. సో గాల్జీ సంక్లిష్టం ఇది కూడా ఒక ప్రత్యేకమైన కణజాలం, ఇది కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కణజాలం. దేంట్లో కణం లోపల ఉండేటువంటి కణజాల కణాంగాలలో ఇది ఒక ప్రత్యేకమైనటువంటి కణాంగం. ఈ గాల్జీ సంక్లిష్టాన్ని వివరించింది ఎవరయ్యా అంటే కెమిల్లో గాల్జీ. కెమిల్లో గాల్జీ అనేటటువంటి శాస్త్రవేత్త దీని మీద పరిశోధనలు చేసి వివరించాడు. పరిశోధనలు దేని మీద చేశాడు? నాడీ వ్యవస్థ మీద పని చేశాడు. నాడీ వ్యవస్థ మీద పరిశోధనలు చేశారు. సో ఏం అబ్జర్వ్ చేశాడు? నాడీ కణాలు నిర్మాణాలను రంజనం చేసే పద్ధతిని కనుగొన్నాడు. రంజనం చేసే పద్ధతిని కనుగొన్నాడు. దానికి బ్లాక్ రియాక్షన్ అని పేరు పెట్టారు. ఈ బిట్టు మొన్న జరిగినటువంటి టెట్ స్కూల్ అసిస్టెంట్ పేపర్ లో అడిగాడు ఫ్రెండ్స్. టెట్ మొన్న రీసెంట్ గా జరిగినటువంటి స్కూల్ ఏపీ టెట్ స్కూల్ అసిస్టెంట్ లో ఈ బిట్ అడిగాడు. నాడీ కణ నిర్మాణాలను రంజనం చేసే పద్ధతిని కనుగొన్నది ఎవరయ్యా అంటే కమిల్లో గాల్జీ. మరి ఆ ప్రాసెస్ ఏమన్నారంటే బ్లాక్ రియాక్షన్. ఆ ప్రాసెస్ ఏమన్నారు? Black reaction. మరి ఈ ప్రాసెస్ చేయడానికి అతను యూజ్ చేసినటువంటి ఒక బలహీనమైన ద్రావణం ఏదయ్యా అంటే సిల్వర్ నైట్రేట్. ఈ బిట్ కూడా అడిగాడు, టెట్ బిట్టు. ఈ బిట్ కూడా అడిగాడు. మనం నెక్స్ట్ వీడియోలో ఓన్లీ మనం రీసెంట్ గా అడిగినటువంటి ఏపీ టెట్ కి సంబంధించిన బిట్లన్నీ రాస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో చేస్తాను అదొకటి, అందులో మీకు క్లారిటీ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. కమిల్లో గాల్జీ అనేటటువంటి శాస్త్రవేత్త నాడీ వ్యవస్థ పైన పరిశోధనలు చేశాడు. పరిశోధనలు దేంట్లో చేశాడు? నాడీ కణ నిర్మాణాలను రంజనం, రంజనం అంటే రంగు, కలర్, నాడీ కణ నిర్మాణాలను రంజనం చేసే పద్ధతిని కనుగొన్నాడు. రంజనం చేసే పద్ధతిని, ఆ పద్ధతికి ఏం పేరు పెట్టాడు? Black reaction. ఇది టెట్లో అడిగాడు. మరి ఈ బ్లాక్ రియాక్షన్ ప్రాసెస్ లో అతను వాడినటువంటి ద్రావణం వీక్ ద్రావణం అంటే బలహీన ద్రావణం ఏదయ్యా అంటే సిల్వర్ నైట్రేట్. ఇది కూడా టెట్ బిట్టు. మరి ఇది పరిశోధన ద్వారా మనకి ఎక్కడ ఉపయోగపడుతుంది, ఏమో యూజ్ ఏందయ్యా అంటే కణాల ప్రక్రియలు, ప్రాసెస్ అనమాట. కణాల ప్రక్రియలు తెలుసుకోవచ్చు. అలాగే సున్నితమైన శాఖలు గుర్తించాడు. సున్నితమైన నాడీకణ శాఖలను గుర్తించాడు. అంటే నాడీకణం అంటే చాలా సున్నితమైన ఉంటాయి ఫ్రెండ్స్ శాఖలు. ఆ శాఖలు, ఆ కణం యొక్క శాఖలు గుర్తించడానికి, ఆ కణాల యొక్క ప్రక్రియ ప్రాసెస్ అవి గుర్తించడానికి ఉపయోగపడతాయి ఇతని పరిశోధనలు. అలా చేసినందుకు గాను ఇతనికి నోబెల్ బహుమతి వరించింది. ఎప్పుడు? 1906లో. 1906లో అతనికి నోబెల్ బహుమతి ఇచ్చారు. సో ఒక్కసారి కమిల్లో గాల్జీ గురించి ఫైనల్ ఒకసారి చెప్తాను చూడండి ఫ్రెండ్స్ పాయింట్స్. ఈ పాయింట్స్ లోనే రెండు బిట్లు వచ్చినాయి మనకి టెట్ కి. సో అందులో గాల్జీ సంక్లిష్టం అనేటటువంటి ఒక ప్రత్యేక కణజాలానికి సంబంధించి ప్రయోగాలు పరిశోధనలు చేసింది ఎవరయ్యా అంటే కెమిల్లో గాల్జీ.
దేని మీద చేశాడు? నాడీ వ్యవస్థ మీద చేశాడు. ఏం చేశాడు? నాడీకణ నిర్మాణాలకు రంజనం చేసే పద్ధతిని కనుగొన్నాడు. మరి ఆ రంజనం చేసే పద్ధతిని ఏమన్నారు? బ్లాక్ రియాక్షన్ అన్నాడు. బ్లాక్ రియాక్షన్ ఆ ప్రాసెస్ లో, ఆ పద్ధతిలో అతను యూజ్ చేసినటువంటి బలహీనమైన ద్రావణం ఏందయ్యా అంటే సిల్వర్ నైట్రేట్. మరి ఇదంతా ప్రయోగాలు చేసిన తర్వాత అతను ఏం యూజ్ అయింది కణానికి సంబంధించి గాల్జీ సంక్లిష్టం యొక్క యూజ్ ఏందయ్యా అంటే ఆ కణాల ప్రక్రియను తెలుసుకోవచ్చు, ప్రాసెస్ అన్నమాట, కణాల ప్రక్రియ తెలుసుకోవచ్చు. అలాగే ఆ కణాల యొక్క సున్నితమైన శాఖలను అబ్జర్వ్ చేశారు. గాల్జీ సంక్లిష్టం యొక్క సున్నితమైన శాఖలను అబ్జర్వ్ చేయడానికి యూజ్ అయింది ఫ్రెండ్స్ ఇతని పరిశోధనలు. ఇతనికి నోబెల్ బహుమతి ఎప్పుడు వచ్చింది? 1906లో నోబెల్ బహుమతి వరించింది. ఇది శాస్త్రవేత్తకి సంబంధించినటువంటి పాయింట్స్, కమిల్లో గాల్జీకి సంబంధించినటువంటి పాయింట్స్. నెక్స్ట్ మన కణాంగానికి సంబంధించిన ఫ్రెండ్స్, ఈ గాల్జీ సంక్లిష్టం అనేటటువంటి కణాంగం ఏదైతే ఉందో ఇది సిస్టర్నే అనే కోశాలతో కూడిన త్వచ వ్యవస్థ. ఇది టెట్టు బిట్టు, మొన్న రీసెంట్ గా అడిగిన దాంట్లో టెట్టు బిట్ ఇది. సిస్టర్ బిట్ ఏమడిగాడు ఫ్రెండ్స్? సిస్టర్నే అనే కోశాలతో కూడిన త్వచ వ్యవస్థను నిర్మించేటటువంటి కణాంగం ఏంది అని అడిగాడు. గాల్జీ సంక్లిష్టం సిస్టర్నే అనేటటువంటి కోశాలతో కూడిన ఒక త్వచ వ్యవస్థ. మరి అలాంటి త్వచ వ్యవస్థ ఎలా ఉంటుంది? సమాంతరంగా ఉండి దొంతర దొంతలుగా ఉంటాయి. సమాంతరంగా ఉండి దొంతర దొంతలుగా ఉంటాయి. అంటే దాని అర్థం ఏంది ఫ్రెండ్స్? గాల్జీ సంక్లిష్టం అంటే ఎలా ఉంటాయి అంటే ఇది ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ దొంతలు దొంతలు సమాంతరంగా అంటే ఇలా ఉంటాయి. అంటే దీని యొక్క ఆకారం గాల్జీ సంక్లిష్టం ఈ షేప్ లో ఉంటాయి, సమాంతరంగా ఉండి దొంతలు దొంతలుగా అంటే అరలరలుగా అమరి ఉంటాయి. సో గాల్జీ సంక్లిష్టం అనేది సిస్టర్నే అనేటటువంటి కోశాలతో కూడిన త్వచ వ్యవస్థ. అలాంటి త్వచ వ్యవస్థ ఎలా ఉంటుంది? సమాంతరంగా ఉండి దొంతలు దొంతలుగా ఉంటాయి. అలాంటి త్వచాలు ఈఆర్ పొరలతో సంబంధం కలిగి ఉండి త్వచ వ్యవస్థలో మరొక భాగంగా ఉంటాయి. ఇది కూడా ఇంపార్టెంట్ పాయింట్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ చెప్పినటువంటి ఈ ఏవైతే ఈ త్వచ వ్యవస్థలు ఉన్నాయో సమాంతరంగా దొంతలు దొంతలుగా, ఇవి దేంతో కనెక్షన్ లో ఉంటాయంట? ఈఆర్ అనేటటువంటి ఒక ప్రత్యేక కణాంగంతో కనెక్షన్ లో ఉంటాయి. ఈ ప్రత్యేక కణాంగం యొక్క పొరలతో సంబంధం కలిగి ఉంటుంది. చాలా ఇంపార్టెంట్. గాల్జీ సంక్లిష్టం యొక్క త్వచయిత కోశాలు ఏవైతే ఉన్నాయో త్వచ వ్యవస్థలు సమాంతరంగా దొంతలు దొంతలుగా ఉన్నటువంటి ఇవి ఈఆర్ పొరలు, ఈఆర్ యొక్క పొరలతో సంబంధాన్ని కలిగి ఉండి త్వచ వ్యవస్థలో మరొక భాగంగా ఉంటాయి. త్వచ వ్యవస్థలో మరొక భాగంగా ఉంటాయి. అలాంటిది ఇంకొక పాయింట్ ఏంటంటే గాల్జీ సంక్లిష్టం ఇంపార్టెంట్. ఈఆర్ సమీపంలో అంటే అంతర్జీవ ద్రవ్యజాలం యొక్క సమీపంలో సంశ్లేషణం చేయబడిన పదార్థం ఏదైతే ఉంటుందో ఆ పదార్థం అనేది కణం లోపలికి కణం బయటకి, కణం లోపలికి కణం బయటకి పంపించాలంటే ప్రధాన పాత్ర పోషించేది గాల్జీ సంక్లిష్టం. ప్రధాన పాత్ర పోషించేది గాల్జీ సంక్లిష్టం. ఇంకొకసారి చూడండి ఫ్రెండ్స్, ఈ 4 పాయింట్లు కంపారిజన్ చూడండి, ఒకదాని ఒకటి లింక్ ఎలా ఉంటుందో. సిస్టర్నే అనేటటువంటి కోశాలతో కూడినటువంటి ఒక త్వచ వ్యవస్థ, అలాంటి త్వచ వ్యవస్థ ఎలా ఉంటుంది? సమాంతరంగా ఉండి దొంతలు దొంతలుగా అమరి ఉంటుంది. మరి ఇలాంటి ఈ దొంతలు దొంతలుగా అమరి ఉన్నటువంటి ఈ త్వచ వ్యవస్థ ఏదైతే ఉందో అది దేంతో సంబంధం కలిగి ఉంటుంది? ఈఆర్ యొక్క పొరలతో. ఈఆర్ అంటే అంతర్జీవ ద్రవ్యజాలం, దాని యొక్క పొరలు అంటే ఆర్ఈఆర్, ఎస్ఈఆర్. అది మనం అంతర్జీవ ద్రవ్యజాలంలో చూద్దాం ఫ్రెండ్స్. ఈఆర్ యొక్క పొరలతో సంబంధం కలిగి ఉంటుంది. కలిగి ఉండి మరొక ప్రత్యేకమైన భాగాన్ని ఏర్పరుస్తుంది, అంటే ప్రత్యేకమైన శాఖను ఏర్పరుస్తుంది. అలాగే అదే ఈఆర్ సమీపంలో సంశ్లేషణం చేయబడిన పదార్థం ఏదైతే ఉంటుందో, ఇక్కడ మన రెండు చోట్ల ఈఆర్ ఈఆర్ అని వస్తుంది, ఈ రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. ఈఆర్ సమీపంలో అంటే ఈఆర్ కి దగ్గర సంశ్లేషణం చేయబడిన పదార్థం ఏదైతే ఉంటుందో ఆ పదార్థం కణం లోపలికి కణం వెలుపలికి పంపడానికి సహాయపడేది గాల్జీ సంక్లిష్టం. ఈ 4 పాయింట్లు ఒక చోట గుర్తుపెట్టుకోండి. ఇదేమో శాస్త్రవేత్తకి సంబంధించిన పాయింట్స్, ఈ 4 పాయింట్స్ ఏమో ఒక సెట్. నెక్స్ట్ ఇదే గాల్జీ సంక్లిష్టం మెయిన్ గా దాని యొక్క విధులు ఏందయ్యా అంటే అది కణం లోపల ఉన్నటువంటి ఏ ఏ విధులను ఆపరేట్ చేస్తుంది, ఏ ఏ విధులను తన కంట్రోల్లో ఉంచుకుంటుంది అంటే కణం లోపల తయారైన ఉత్పత్తులు ఏవైనా ఉంటే ఫస్ట్ వాటిని నిల్వ చేస్తుంది. కణం లోపల ఉన్నటువంటి వాటిని నిల్వ చేస్తుంది. తర్వాత వాటిని రూపాంతరం అంటే ఒక ఫామ్ నుంచి ఇంకో ఫామ్ లోకి మారుస్తుంది. అలాగే ఆ కోశాలలో, ఈ త్వచయిత కోశాల లోపల వాటిని ప్యాక్ చేస్తుంది, అంటే నిల్వ చేస్తుంది దాన్ని దీంట్లో ప్యాక్ చేస్తుంది అనమాట. అంటే మూడు విధులను నిర్వహిస్తుంది. ఏది? గాల్జీ సంక్లిష్టం. ఏం చేస్తుంది ఫ్రెండ్స్? ఒకటి, ఉత్పత్తులను నిల్వ చేస్తుంది, వాటిని రూపాంతరం చేస్తుంది, వాటిని కోశాలలో ప్యాక్ చేస్తుంది. మరి ఇక్కడ మనం రూపాంతరం చేస్తుంది అంటున్నాం కదా, అంటే దాని అర్థంగా ఇది చూసుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే సరళ చక్కెరలు ఎలాగైతే ఉన్నాయో వాటిని సంక్లిష్ట చక్కెరలుగా మారుస్తుంది. అంటే రూపాంతరం చెందడం అంటే ఒక ఫామ్ లో నుంచి ఇంకొక ఫామ్ లోకి మార్చడం. అంటే సరళంగా ఉండేటటువంటి చక్కెర పదార్థాలను సంక్లిష్ట చక్కెర పదార్థాలుగా మార్చేది ఏదయ్యా అంటే గాల్జీ సంక్లిష్టం. గాల్జీ సంక్లిష్టం యొక్క ప్రధాన విధులు ఏందయ్యా అంటే 3 రకాల విధులు నిర్వహిస్తుంది. కణం లోపల ఏదన్నా ఉత్పత్తి అయినటువంటి పదార్థాలను నిల్వ చేయడానికి, వాటిని రూపాంతరం చేయడానికి, అలాగే వాటిని కోశాలలో ప్యాక్ చేయడానికి ఉపయోగపడుతుంది. గాల్జీ సంక్లిష్టం యొక్క నుండి లైసోజోములు కూడా ఏర్పడతాయి. గాల్జీ సంక్లిష్టం నుండి లైసోజోములు కూడా ఏర్పడతాయి. ఇది గాల్జీ సంక్లిష్టానికి సంబంధించింది. ఇందులో ఇక్కడ మనం ఈఆర్ అన్నాం కదా ఫ్రెండ్స్, ఈఆర్ అనేది అంతర్జీవ ద్రవ్యజాలం. ఈఆర్ అంటే అంతర్జీవ ద్రవ్యజాలం. ఇది ఒక ప్రత్యేక కణాంగం. ఈ కణాంగం గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటాం. నెక్స్ట్ ఈఆర్ అంటే అంతర్జీవ ద్రవ్యజాలం, దాన్నే ఎండోప్లాస్టిక్ రెటిక్యులం అంటాం. ఎండోప్లాస్టిక్ రెటిక్యులం. అలాంటి ఈఆర్ రెండు పొరలుగా ఉంటుంది, రెండు శాఖలుగా ఉంటుంది. ఒకటి ఆర్ఈఆర్, రెండు ఎస్ఈఆర్. ఆర్ఈఆర్ అంటేనేమో రఫ్ ప్లాస్టిక్ రెటిక్యులం, ఎస్ఈఆర్ అంటేనేమో స్మూత్ ప్లాస్టిక్ రెటిక్యులం. సో గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం అంటే రఫ్ ఇది, నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం అంటే స్మూత్. సో వీటి గురించి మనం ఒక ప్రత్యేక కణజాలం కణాంగం కాబట్టి దీని తర్వాత మాట్లాడుకుంటాం. సో ఇది ఫ్రెండ్స్ గాల్జీ సంక్లిష్టం అంటే. గాల్జీ సంక్లిష్టంలో దీనికి ఒక్కసారి ఫైనల్ గా చూడండి ఫ్రెండ్స్, గాల్జీ సంక్లిష్టం క్లోజ్ చేస్తాం. సో గాల్జీ సంక్లిష్టానికి సంబంధించి పరిశోధన చేసిన శాస్త్రవేత్త కమిల్లో గాల్జీ. దేని మీద? నాడీ వ్యవస్థ మీద. ఏం చేశాడు? నాడీ కణ నిర్మాణాలను రంజనం చేసే ప్రక్రియను కనుగొన్నాడు. ఆ రంజనం చేసే ప్రక్రియకి పేరేం పెట్టాడు? Black reaction. ఆ ప్రాసెస్ లో భాగంగా అతను వాడినటువంటి బలహీనమైన ద్రావణం ఏంటి? Silver nitrate. మరి ఇదంతా చేసినందుకు అతనికి నోబెల్ బహుమతి ఎప్పుడు ఇచ్చారు? 1906లో ఇచ్చారు. మరి ఇదంతా చేయడం వల్ల అసలు యూజ్ ఏందయ్యా అంటే కణాల ప్రక్రియలను కనుగొన్నాడు, అలాగే సున్నితమైన శాఖలను గుర్తించాడు. నెక్స్ట్ అసలు గాల్జీ సంక్లిష్టం చూడడానికి ఎలా ఉంటుంది? సిస్టర్ని అనేటటువంటి కోశాలతో కూడిన త్వచ వ్యవస్థ. ఇలాంటి త్వచ వ్యవస్థలు ఎలా ఉంటాయి? సమాంతరంగా దొంతర దొంతలుగా ఉంటాయి. ఇలాంటి ఈ త్వచ వ్యవస్థ అనేది ఈఆర్ యొక్క పొరలైనటువంటి వాటికి సంబంధాన్ని కలిగి ఉండి త్వచ వ్యవస్థలో మరొక భాగాన్ని ఏర్పరుస్తాయి. అలాగే ఈఆర్ సమీపంలో ఏర్పడినటువంటి పదార్థం సంశ్లేషణం చెందిన తర్వాత ఏర్పడిన పదార్థాన్ని కణం లోపలికి కణం బయటకు పంపించాలంటే ఉపయోగపడేది గాల్జీ సంక్లిష్టం. అలాంటి గాల్జీ సంక్లిష్టం నుంచి ఏం ఏర్పడతాయి? లైసోజోములు ఏర్పడతాయి. గాల్జీ సంక్లిష్టం యొక్క ఉత్పత్తులు విధులు ఏందయ్యా అంటే మూడు రకాల విధులు ఉన్నాయి. ఉత్పత్తులను నిల్వ చేస్తాయి, ఉత్పత్తులను రూపాంతరం చేస్తాయి, ఉత్పత్తులను కోశాలలో ప్యాక్ చేస్తాయి. ఈ రూపాంతరం చేయడంలో భాగంగా సరళమైన చక్కెరను ఎలా మారుస్తాయి? సంక్లిష్ట చక్కెరలుగా మారుస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ మనం అంతర్జీవ ద్రవ్యజాలం గురించి చూద్దాం ఫ్రెండ్స్. Thank you. Next అంతర్జీవ ద్రవ్యజాలం. సో లాస్ట్ కణాంగం ఫ్రెండ్స్, అంతర్జీవ ద్రవ్యజాలం endoplasmic reticulum, endoplasmic reticulum ER అంటారు. సో ఈ అంతర్జీవ ద్రవ్యజాలం ఎలా ఉంటుందంటే నాళాలతో పొరలతో కూడిన పెద్ద వలలాంటి నిర్మాణం. అంటే దాని యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే నాళాలు పొరలతో కూడినటువంటి ఒక పెద్ద వలలాంటి నిర్మాణం, పెద్ద వలలాంటి నిర్మాణం ఫ్రెండ్స్. నాళాలు పొరలతో కూడిన పెద్ద వలలాంటి నిర్మాణం. సో పొడవైన గొట్టాల మాదిరిగా లేదా గుండ్రంగా దీర్ఘ చతురస్రాకార సంచుల వంటి నిర్మాణం. అంటే ఈ రెండు పాయింట్స్ లో అతని యొక్క దీని యొక్క కన్స్ట్రక్షన్ చెప్పాడు ఎలా ఉంటుంది అని. నాళాలు పొడవైన పొరలతో కూడినటువంటి పెద్ద వలలాంటి నిర్మాణం, పొడవైన గొట్టాల మాదిరిగా లేదా గుండ్రంగా లేదా దీర్ఘ చతురస్రాకారపు సంచులతో కూడిన నిర్మాణాలను కలిగి ఉంటుంది అంతర్జీవ ద్రవ్యజాలం. సో అలాంటి అంతర్జీవ ద్రవ్యజాలం చుట్టూరా ఉన్నటువంటి, అలాంటి అంతర్జీవ ద్రవ్యజాలం చుట్టూరా ఉన్నటువంటి ఈ త్వచం ఏదైతే ఉంటుందో ఆ త్వచం అనేది ప్లాస్మా పొరను పోలి ఉంటుంది. ప్లాస్మా పొరను పోలి ఉంటుంది. ప్లాస్మా పొర యొక్క కన్స్ట్రక్షన్ మనం ఆల్రెడీ గత వీడియోస్ లో చెప్పుకున్నాం ఫ్రెండ్స్. అక్కడ చూడండి, అంతర్జీవ ద్రవ్యజాలం యొక్క త్వచం ఎలా ఉంటుంది అంటే ప్లాస్మా పొరను పోలి ఉంటుంది. అలాంటి అంతర్జీవ ద్రవ్యజాలంలో రెండు రకాలు ఉన్నాయి, టూ టైప్స్, అంటే రెండు శాఖలుగా ఉంటుంది. ఒక దాన్నేమో ఆర్ఈఆర్ అంటాం, రెండవ దాన్నేమో ఎస్ఈఆర్ అంటాం. ఆర్ఈఆర్ అంటే rough endoplasmic reticulum, rough endoplasmic reticulum, దాన్నే గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం అంటాం, గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం అంటాం. అలాంటిది ఇంకొకటి స్మూత్ ఎండోప్లాస్టిక్ రెటిక్యులం, నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం. ఈ రెండు శాఖలు దేని కిందకు వస్తాయి? ఈఆర్ కిందకు వస్తాయి. ఈ గరుకు అంతర్జీవ ద్రవ్యజాలంలో రైజోజోమ్లు ఉంటాయి. రైజోజోమ్లు క్రియాశీలకంగా ఉండి ప్రోటీన్ల సంశ్లేషణానికి, తయారీకి ఉపయోగపడతాయి. ఇలాంటి ప్రోటీన్లు, ఇలా తయారైనటువంటి ప్రోటీన్లు ఈఆర్ ను యూజ్ చేసుకొని కణంలోని వివిధ భాగాలకు సరఫరా చేయబడతాయి. కణంలోని వివిధ భాగాలకు సరఫరా చేయబడతాయి. ఏంటి సరఫరా చేసేది? ప్రోటీన్లు. రైజోజోమ్లు క్రియాశీలకంగా ఉండి ప్రోటీన్ల తయారీకి యూజ్ అవుతాయి, అంటే ప్రోటీన్లు తయారవుతాయి. మరి అలా తయారైనటువంటి ప్రోటీన్లు అంతర్జీవ ద్రవ్యజాలాన్ని యూజ్ చేసుకొని కణంలోని వివిధ భాగాలకు సరఫరా చేయబడతాయి. కణంలోని వివిధ భాగాలకు సరఫరా చేయబడతాయి. నెక్స్ట్ ఎస్ఈఆర్, నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం. మరి నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం ఏం చేస్తుంది? గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం రైజోజోమ్లను కలిగి ఉండి ప్రోటీన్ల సంశ్లేషణంలో తయారైతే, నునుపు అంతర్జీవ ద్రవ్యజాలంలో ఎటువంటి రైబోజోమ్లు ఉండవు, ఎటువంటి రైజోజోమ్లు ఉండవు. కానీ అవి కొవ్వులు, లిపిడ్ల తయారీలో ఉపయోగపడతాయి. కొవ్వులు, లిపిడ్ల తయారీలో ఉపయోగపడతాయి. చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అంతర్జీవ ద్రవ్యజాలం ఏమో రెండు రకాలు, ఒకటి ఆర్ఈఆర్, రెండు ఎస్ఈఆర్. గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం, నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం. గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం రైజోజోమ్లను కలిగి ఉంటుంది, నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం రైజోజోమ్లు కలిగి ఉండదు. గరుకు అంతర్జీవ రైజోజోమ్లను కలిగి ఉంటుంది కాబట్టి ప్రోటీన్లను తయారు చేసుకుంటుంది. అదే నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం దేన్ని తయారు చేస్తుంది? కొవ్వులు, ప్రోటీన్ల, కొవ్వులు, లిపిడ్ల యొక్క తయారీలో ఉపయోగపడుతుంది. సో ఇక్కడ మనకి ప్రోటీన్లు తయారవుతాయి, ఇక్కడ కొవ్వులు, లిపిడ్లు తయారవుతాయి. ఇలా తయారైనటువంటి కొన్ని ప్రోటీన్లు, ఇలా నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం ద్వారా తయారైనటువంటి కొన్ని లిపిడ్లు, అంటే ఇక్కడ కొన్ని లిపిడ్లు, ఇక్కడ కొన్ని ప్రోటీన్లు, ఇవి ఆ రెండు కూడా కణ త్వచాన్ని నిర్మించడంలో యూజ్ అవుతాయి.
చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి ప్రోటీన్లు తయారవుతాయి, ఇక్కడ లిపిడ్లు తయారవుతాయి. ఇలా తయారైనటువంటి ప్రోటీన్లలో కొన్ని ప్రోటీన్లు, ఇక్కడ లిపిడ్లలో కొన్ని లిపిడ్లు, అంటే కొన్ని ప్రోటీన్లు కొన్ని లిపిడ్లు కలిసి కణ త్వచాన్ని నిర్మించడంలో యూజ్ అవుతాయి. మరి అలాంటి కణ త్వచాన్ని నిర్మించడంలో యూజ్ అయ్యేటటువంటి ఆ ప్రాసెస్ నే త్వచ జీవోత్పత్తి అంటాం. త్వచ జీవోత్పత్తి అంటాం. ఏది? కొన్ని ప్రోటీన్లు కొన్ని లిపిడ్లు, కొన్ని ప్రోటీన్లు కొన్ని లిపిడ్లు కణ త్వచాన్ని నిర్మించడంలో యూజ్ అవుతాయి. దాన్ని ఏమన్నాం? త్వచ జీవోత్పత్తి అన్నాం. అలాగే ఇంకొన్ని ప్రోటీన్లు ఇంకొన్ని లిపిడ్లు ఉంటాయిగా, మరి ఇంకొన్ని ప్రోటీన్లు ఇంకొన్ని లిపిడ్లు ఎక్కడ యూజ్ అవుతాయి అంటే ఎంజైమ్లు హార్మోన్లుగా ఉపయోగపడతాయి. ఎంజైమ్లు హార్మోన్లుగా ఉపయోగపడతాయి. చాలా ఇంపార్టెంట్, రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోవాలి. గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం అంటే మనకి రైబోజోమ్లు గుర్తుకు రావాలి, ప్రోటీన్ల తయారీ గుర్తుకు రావాలి. నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం అంటే కొవ్వులు లిపిడ్లు గుర్తుకు రావాలి. మరి అక్కడ తయారైనటువంటి కొన్ని ప్రోటీన్లు ఇక్కడ తయారైన కొన్ని లిపిడ్లు తీసుకుంటే కొన్ని ప్రోటీన్లు కొన్ని లిపిడ్లు కలిపి కణత్వచం నిర్మించడంలో యూజ్ అవుతాయి. ఇంకొన్ని ప్రోటీన్లు ఇంకొన్ని లిపిడ్లు కలిపి ఎంజైమ్లు హార్మోన్లుగా తయారవుతాయి ఫ్రెండ్స్. సో ఇది అంతర్జీవ ద్రవ్యజాలానికి సంబంధించినటువంటి కొన్ని పాయింట్స్. ఇంకొక పాయింట్స్ చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ. సో ఈ అంతర్జీవ ద్రవ్యజాలం ఏదైతే ఉందో అది వివిధ కణాలలో కనబడే రీతిలో తేడా ఉంటుంది. అంటే ఒక్కొక్క రకమైనటువంటి కణంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది, ఇంకొక రకమైన కణంలో ఇంకో కనబడే రీతిలో తేడా ఉంటుంది. సో ఆ రీతిలో తేడా ఉండడం వల్ల కణజాల వ్యవస్థను ఏర్పరుస్తుంది, జీవ కణజాల వ్యవస్థను ఏర్పరుస్తుంది. కణజాలాలు డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయని మనం చెప్పుకున్నాం ఫ్రెండ్స్ ఆల్రెడీ. సో కణజాల వ్యవస్థను ఏర్పరచడం అంటే, కణజాల వ్యవస్థను ఏర్పరచడం అంటే కణజాల వ్యవస్థ అంటే వివిధ కణజాలు. ఇప్పుడు సరళ కణజాలం, అది వృక్షాల్లో అయితేనేమో సరళ కణజాలం, సంక్లిష్ట కణజాలం. అలాగే మన మానవుల్లో ఉన్నటువంటి కణజాల వ్యవస్థలు ఏర్పరచడంలో మన అంతర్జీవ ద్రవ్యజాలం ఉపయోగపడుతుంది. అంటే అంతర్జీవ ద్రవ్యజాలం ఏం చేస్తుందంటే వివిధ కణాలలో కనబడే రీతిలో తేడా ఉంటుంది. అందుకే కొన్ని కణజాలాలు ఏమో నాడీ కణజాలాలు శాఖాయుతంగా, నాడీ కణజాలాలు శాఖాయుతంగా పొడుగ్గా ఉంటాయి, కొన్ని ఏమో గుండ్రంగా ఉంటాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్ కణాల షేపుల్లో కణజాలాల వ్యవస్థలు ఏర్పరచడంలో అంతర్జీవ ద్రవ్యజాలం అనేది ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ఫ్రెండ్స్. సో అలాగే అసలు ఈ అంతర్జీవ ద్రవ్యజాలం యొక్క ప్రత్యేక విధి ఏందయ్యా అంటే, ప్రత్యేక విధి ప్రోటీన్ల రవాణాకు వారధిగా ఉపయోగపడుతుంది. ప్రోటీన్లు తయారైనటువంటి ప్రోటీన్లు మూవ్ అవ్వాలి, మరి రవాణాకు వారధిలాగా ఉపయోగపడుతుంది. సో మరి అలాంటి ప్రోటీన్లు ఎక్కడెక్కడ కణం లోపల ఎక్కడెక్కడికి మూవ్ అవ్వాలి అంటే ఎక్కడెక్కడ మూవ్ అవ్వడం కోసం అంతర్జీవ ద్రవ్యజాలం ఉపయోగపడుతుంది అంటే కణ ద్రవ్యానికి, అంటే ఇది ఒక కణం అనుకుంటే, ఇది కేంద్రకం అనుకుంటే ఇదంతా కణద్రవ్యం ఫ్రెండ్స్. అంటే కణద్రవ్యానికి కేంద్రకానికి మధ్య, కణద్రవ్యానికి కేంద్రకానికి మధ్య ప్రోటీన్లు రవాణా జరగడానికి, అలాగే కణద్రవ్యంలో ఒక ప్రాంతం నుండి ఇంకొక ప్రాంతం, ఈ ప్రాంతం నుంచి ఈ ప్రాంతం, ఈ ప్రాంతం నుంచి ఈ ప్రాంతం, ఈ ప్రాంతం నుంచి ఈ ప్రాంతం, ఈ విధంగా కణద్రవ్యంలో వివిధ ప్రాంతాల్లో ప్రోటీన్ల రవాణాకు, అలాగే కణద్రవ్యం నుంచి కేంద్రకానికి మధ్య ప్రోటీన్ల రవాణాకు ఒక వారధిగా పనిచేసేది ఏందయ్యా అంటే అంతర్జీవ ద్రవ్యజాలం. అలాంటి అంతర్జీవ ద్రవ్యజాలం జీవ రసాయన చర్యలకు ఒక కణద్రవ్య, చాలా ఇంపార్టెంట్, కణద్రవ్య అల్లికగా పనిచేస్తుంది. జీవ రసాయన చర్యలకు కణద్రవ్య అల్లికగా పనిచేసే కణాంగం ఏదయ్యా అంటే అంతర్జీవ ద్రవ్యజాలం. ఇలాంటి ఇది ఎగ్జాంపుల్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా డిఎస్సికి అడగడానికి ఛాన్స్ ఉంది. అంతర్జీవ ద్రవ్యజాలం సకశేరుక జీవులలో ఉన్న కాలేయ కణాలలో లోపల ఉండేటటువంటి స్మూత్ ఎండోప్లాస్టిక్ రెటిక్యులం నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం యొక్క ఉపయోగం ఏంటంటే విష పదార్థాలను, మందులను నిర్వీర్యం చేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. అంతర్జీవ ద్రవ్యజాలానికి సంబంధించి ఇంకొక పాయింట్ ఇంపార్టెంట్ ఏంటంటే సకశేరుక జీవులలో వాటి యొక్క కాలేయ కణాల్లో ఉన్నటువంటి నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం ఏం చేస్తుందయ్యా అంటే విష పదార్థాలను, మందులను నిర్వీర్యం చేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఫైనల్ గా ఒక్కసారి చెప్తాను చూడండి ఫ్రెండ్స్, క్లోజ్ చేస్తాను, ఇంకా 1 మినిట్ చూస్తా ఉండండి. అంతర్జీవ ద్రవ్యజాలం అనేది ఒక ప్రత్యేకమైన కణాంగం, కణం లోపల ఉండే కణాంగం. దాని యొక్క ఆకారం, దాని యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుంది అంటే అది నాణాల వంటి పొరలతో కూడిన పెద్ద వల లాంటి నిర్మాణం, పొడవైన గొట్టాల రూపంలో ఉంటుంది, గుండ్రంగా ఉంటుంది, దీర్ఘ చతురస్రాకార సంచుల షేప్ లో ఉంటుంది. సో ఈ కణాంగం యొక్క త్వచం ఎలా ఉంటుంది అంటే ప్లాస్మా పొరను పోలి ఉంటుంది. ఇవి రెండు రకాలు, ఒకటి గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం, నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం. రైజోజోమ్లు ఉంటే గరుకు, లేకుంటే నునుపు. అలాంటి రైజోజోమ్లు ఏవైతే గరుకు అంతర్జీవ ద్రవ్యజాలంపై ఉండే రైజోజోమ్లు క్రియాశీలకంగా ఉండి ప్రోటీన్ల తయారీకి ఉపయోగపడతాయి. అలా తయారైనటువంటి ప్రోటీన్లు ఈ అంతర్జీవ ద్రవ్యజాలాన్ని యూజ్ చేసుకొని కణంలోని వివిధ భాగాలకు సరఫరా చేయబడతాయి, వివిధ భాగాలకు సరఫరా చేయబడతాయి. ఈ నునుపు అంతర్జీవ ద్రవ్యజాలంలో కొవ్వులు, లిపిడ్లు తయారవుతాయి. మరి ఇక్కడ తయారైనటువంటి కొన్ని ప్రోటీన్లు, ఇక్కడ తయారైనటువంటి కొన్ని లిపిడ్లు, కొన్ని ప్రోటీన్లు, కొన్ని లిపిడ్లు, కొన్ని ప్రోటీన్లు, కొన్ని లిపిడ్లు కణ త్వచాన్ని నిర్మించడంలో యూజ్ అవుతాయి. దాన్నే త్వచ జీవోత్పత్తి అంటారు. ఇంకొన్ని ప్రోటీన్లు, ఇంకొన్ని లిపిడ్లు ఎంజైమ్లుగా, హార్మోన్లుగా యూజ్ అవుతాయి, ఎంజైమ్లుగా, హార్మోన్లుగా యూజ్ అవుతాయి. అలాగే అంతర్జీవ ద్రవ్యజాలం అనేది వివిధ కణాలలో కనబడే రీతిలో తేడా ఉన్నప్పటికీ అది కణ జీవ కణజాల వ్యవస్థను ఏర్పరుస్తుంది.
జీవ రసాయనిక చర్యలకు ఒక కణద్రవ్య అల్లికగా పనిచేస్తుంది. ప్రోటీన్లను రవాణా చేయడానికి వారధిలాగా పనిచేస్తుంది. మరి అలాంటి ప్రోటీన్లు ఎక్కడ నుంచి ఎక్కడికి మూవ్ అవుతాయి అంటే కణద్రవ్యం నుంచి కేంద్రకానికి లేదా కణద్రవ్యం నుంచి లో వివిధ ప్రాంతాల మధ్య రవాణాకు, ప్రోటీన్ల రవాణాకు ప్రత్యేక విధి అన్నమాట. అది ఏది? అంతర్జీవ ద్రవ్యజాలం చేసే ప్రముఖమైన విధి. అలాంటి అంతర్జీవ ద్రవ్యజాలం సకశేరుకాల్లోని కాలేయ కణాలలో ఉన్న నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం ఏం చేస్తుందంటే విష పదార్థాలను, మందులను నిర్వీర్యం చేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఇది ఫ్రెండ్స్ కణం మౌలిక ప్రమాణం. దీంతో మనం 9th class బయాలజీలో ఉన్నటువంటి ఫస్ట్ చాప్టర్ ఏదైతే ఉందో అది మనం కంప్లీట్ చేసుకున్నాం. Next second chapter, third chapter కూడా చేస్తాను ఫ్రెండ్స్. ఒకసారి మీరు 6 పార్ట్లు ఉన్నాయి, ఈ 6 పార్ట్లు మొత్తం ఒకసారి వన్ బై మొత్తం అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి ఈ 6 పార్ట్స్ మొదటి నుంచి చివరి దాకా చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్రతి దానికి రెస్పాండ్ అవుతాను. అలాగే దీనికి ఎక్స్టెన్షన్ గా part-6 అనేటటువంటి ఒక వీడియో చేస్తాను. ఆ వీడియోలో ఏముంటుంది అంటే రీసెంట్ గా జరిగినటువంటి ఏపీ టెట్ పేపర్లు, అలాగే ఫిబ్రవరిలో జరిగినటువంటి ఏపీ టెట్ పేపర్లకు సంబంధించి ప్రతి బిట్, ఈ చాప్టర్ నుంచి అడిగినటువంటి ప్రతి బిట్ డేట్లతో సహా వేసి చూపిస్తాను. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఆ వాటిల్లో ఆ వీడియోలో కూడా ఏమన్నా ఆన్సర్స్ లో ఏమన్నా మీకు ఏదన్నా అంబిగ్యూటీ అని అనిపిస్తే నాకు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఉంటాను.